ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘనపై ఫిర్యాదు స్వీకరించేందుకు ప్రవేశపెట్టిన సి విజిల్ యాప్పై శనివారం ఫిరంగిపురం సిడిపిఓ కార్యాలయంలో అంగన్వాడీ టీచర్లకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో తహసీల్దార్ జి రాఘవేంద్రరావు మాట్లాడుతూ ఓటర్లను మభ్యపెట్టేందుకు ఎవరైనా నగదు, మద్యం పంపిణీ చేస్తే ఫోటోలు, వీడియోను తీసి సి విజిల్ యాప్ ద్వారా పంపించాలని తెలిపారు. సి విజిల్ యాప్ ప్రతి ఒక్కరూ ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని ఫిర్యాదు చేయవచ్చని అన్నారు. ఫిర్యాదులు చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. జిల్లా స్వీప్ మోడల్ అధికారి కేవీవి సత్యనారాయణ మాట్లాడుతూ ఓటుతో ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేసుకునే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో ఎంపీడీఓ రమాదేవి, సిడిపిఓ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అలాగే వేదిక మీద స్వీప్ యాక్టివిటీ గురించి, ఎలక్షన్ కోడ్ అమల్లో బాధ్యతలు ఏంటి అనేది చెప్పడానికి మనకి సార్ గారు వచ్చున్నారు. గౌరవనీయులు మన ఎంఆర్ఓ గారు, అలాగే మనకి నోడల్ ఆఫీసర్ గారు.
మనకు ఎలక్షన్ల మీద జరిగే కార్యక్రమాల మీద, ఎలక్షన్ వస్తే మనం ఏ కార్యక్రమాలు చేసుకుంటాం, ఎలా ప్రవర్తించాలి, ఎన్నికల నియమావళి ఏంటనేది, తర్వాత అదేవిధంగా ముఖ్యంగా సివిజిల్ అనే app Election Commission of India వాళ్ళు పంపించిన యాప్ ఇది, వాళ్ళు తయారు చేసిన యాప్. ఈ యాప్ని ఒక కంప్లైంట్ ఇచ్చేదానికి ఎక్కడన్నా మనం పోతున్నప్పుడు, సమాజంలో పోతున్నప్పుడు ఎక్కడైనా తప్పు కనిపించింది, లేదా ఎన్నికల నియమావళిని మితిమీరి ప్రవర్తించారు, ఎవరన్నా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన పిలుపు మేరకు, ఇచ్చిన నియమ నిబంధనల మేరకు వ్యతిరేకంగా ప్రవర్తించారు అని మీరు చూసినప్పుడు వెంటనే అక్కడి నుండి క్షణాల్లో ఒక ఫోటో తీసి ఫలాని సెంటర్లో ఈ విధంగా జరుగుతూ ఉంది, ఈ విధంగా తప్పు జరుగుతూ ఉంది, దీని మీద.
మీకు తెలుసు, మరొకసారి చెప్తున్నాను, systematic voter education electoral participation. దీని అర్థం తెలుగులో ఏంటంటే ప్రతి భారత పౌరుడు ఓటు హక్కును కలిగి ఉండాలి. ఇక్కడ తరతమ భేదాలు లేవు. ఓటు హక్కు కలిగి ఉండడానికి ఈ వ్యక్తికే ఓటు ఉండాలి, ఈ వ్యక్తికి ఉండక్కర్లేదు అనేది లేదు. ప్రతి ఒక్కరికి కూడా భారత పౌరుడై ఉంటే ఓటు హక్కు ఉండాలి. ఓటు హక్కును కలిగిన ప్రతి వ్యక్తి పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేయాలి. అలా ఒకవేళ వేయలేని పరిస్థితి వస్తే వారికి కూడా ఫెసిలిటేషన్స్ చాలా గవర్నమెంట్ వారు చేసి ఉన్నారు. అంతా పర్ఫెక్ట్గా పుస్తకంగా బాగున్న వాళ్ళు పోలింగ్ బూత్ వచ్చి ఓటు వేస్తారు. వేయలేని వాళ్ళు ఎవరు ఉంటారు? దివ్యాంగులు, అంటే వాళ్ళు పీడబ్ల్యూడి అంటారు, పర్సన్స్ విత్ డిసేబుల్. రెండోది వచ్చి aged persons, more than 85 years ఉన్నవాళ్ళు. తర్వాత ఇంకెవరు ఉంటారమ్మా?
ఎమ్మెల్యే కొడాలి నాని వ్యాఖ్యలకు గుడివాడ పట్టణ టీడీపీ అధ్యక్షులు దింటియాల రాంబాబు విమర్శించారు. అర్హులకు ఇంటి స్థలాలు ఇవ్వలేదని నిరూపిస్తే రాజీనామా చేస్తానన్న ఎమ్మెల్యే కొడాలి నాని మాట మీద నిలబడాలని డిమాండ్ చేశారు. పట్టణంలో అర్హులై ఉండి ఇళ్ల స్థలాలు రాని వారు చాలా మంది ఉన్నారు. వారి దరఖాస్తుల్ని మీడియాకు చూపించారు. వాళ్ళందరినీ నీ ముందు ప్రవేశపెడతాను, నువ్వు రాజీనామాకు సిద్ధమా అని ప్రశ్నించారు. ఆ దమ్ము ధైర్యం నీకుందా అని ఎమ్మెల్యే కొడాలి నానిని నిలదీశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక పక్క నువ్వు నేను తీసేస్తాను రుణాలని చెప్తావు, రెండో పక్క వన్ టైం సెటిల్మెంట్ అని మాట్లాడుతూ ఉన్నావంటే నువ్వు బహుశా ఈ డబ్బులన్నీ నీ సొంత జేబులోంచి కడతావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వన్ టైం సెటిల్మెంట్ అంటే నేను జేబులోంచి కట్టాలా లేదా ప్రభుత్వం రద్దు లేదా వాళ్ళని ఎవరైతే ఇళ్ళు వచ్చాయో వాళ్ళ ద్వారానే కట్టించాలా? ఈ రెండే పద్ధతులు. వన్ టైం సెటిల్మెంట్ అన్నామంటే ప్రజల మీద భారం మోపుతూ ఉన్నామని చెప్పి మాటే తెలుస్తుంది తప్ప వేరే విధంగా కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు పూర్తిగా, ముఖ్యంగా ప్రజలు గమనించాలని చెప్తా ఉన్నా. పూర్తిగా రద్దు చేస్తామన్న మాట మాత్రం ఆయన మాట్లాడటం లేదు. అంతేకాకుండా మేము అక్కడ సైట్లో ఎక్వైర్ చేసి ఇచ్చాను పేద ప్రజలకి, నేనేదో తిరిగి 10,000 మందికి ఇళ్ల స్థలాలు కావాలంటే ఇచ్చే పరిస్థితిలో ఇవన్నీ వచ్చినాయని చెప్పి మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏ గొప్పలు డప్పాలు చెప్పుకోవడం కాదు. 5 ఏళ్ల క్రితం పూర్తయిపోయినటువంటి ఇల్లు రంగు వేసి ఇవ్వడానికి నీకు 5 ఏళ్ళు పట్టింది. నువ్వేంటి తెచ్చిచ్చేది ఇక్కడ? ఎక్కడి నుంచి తెచ్చిస్తా ఉన్నావు నువ్వు? ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని మోసపుచ్చడం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. పూర్తిగా నాకెవరూ కూడా ఈ గుడివాడలో ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను నేను. గుడివాడలో ఏ వ్యక్తి అయినా సరే అర్హత ఉన్నటువంటి వ్యక్తి నాకు ఇంటి స్థలం రాలేదనో నాకు ప్లాట్ దక్కలేదనో చెబితే కనుక నేను ఈ ఎలక్షన్లో పోటీ చేయడమే మానేస్తానని చెప్పాడు. దానికి మేము ఛాలెంజింగ్గా తీసుకుంటా ఉన్నాం. ఈ రోజున ఇంతమంది ఉన్నారు, మాకు ఇళ్ల స్థలాలు రాలేదు, మమ్మల్ని మోసం చేశారు, మాకు ఇచ్చిన స్థలాలు లాక్కో ఉన్నారు అని చెప్పినటువంటి మనుషులు ఇందరు ఉన్నారు. ఇది కొందరే వచ్చారు, ఇంకా చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఫిజికల్గా వాళ్ళని ప్రజెంట్ చేయమంటే చేయటానికి మేము
మానవాళి కోసం జీసస్ మహాత్యాగమే గుడ్ ఫ్రైడే అని కల్వరి సన్నిధి మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో గుడివాడ పట్టణంలో నిర్వహించిన శాంతి ర్యాలీలో ఎమ్మెల్యే కొడాలి నాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా దైవ సేవకుల నుంచి ఎమ్మెల్యే నాని ఆశీస్సులు తీసుకున్నారు. నాని మాట్లాడుతూ మానవాళి కోసం కరుణామయుని మహాత్యాగమే గుడ్ ఫ్రైడే, జీసస్ జీవితమే మానవాళికి గొప్ప సందేశమని, యేసు ప్రభువును సిలువ చేసిన గుడ్ ఫ్రైడే రోజు, ఆ తర్వాత ఆయన పునర్జీవించిన ఈస్టర్ రోజు, ఈ రెండు మానవాళి చరిత్రను మలుపులు తిప్పిన ఘట్టాలు అని ఎమ్మెల్యే నాని పేర్కొన్నారు. శత్రువుల పట్ల క్షమ, ఆకాశమంతటి సహనం, అవధులు లేని త్యాగం, ఇవన్నీ తన జీవితం బోధనల ద్వారా జీసస్ లోకానికి ఇచ్చిన సందేశమని కొనియాడారు.
వర్గాలకు నానా అనేక కార్యక్రమాలు పెట్టి ఉన్నారు. వారి సంక్షేమ పథకాలు అవన్నీ కూడా వీరి ద్వారా ఎప్పటికీ మాకు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మనోళ్ళందరూ ఇక్కడే ఉండండి దయచేసి. యవనస్తులు మీరు మీరుగా ఉండండి.
గుడ్ ఫ్రైడే సిలువ యాత్రలో కూటమి పార్టీల అభ్యర్థి వెనిగండ్ల రాము పాల్గొన్నారు. క్రైస్తవ సోదరులతో కలిసి పట్టణ పురవీధిలో నడిచిన రాము గుడ్ ఫ్రైడే సిలువ యాత్రలో పాల్గొనడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపారు. సమస్త మానవాళి చేసిన పాపాల కోసం యేసుక్రీస్తు సిలువపై ప్రాణాలు అర్పించిన పవిత్ర దినం గుడ్ ఫ్రైడే. దేవదేవుడైన క్రీస్తు ప్రభువు కృపతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని తెలిపారు. ఆర్సీఎం ఫాదర్ల నుంచి వెనిగండ్ల రాము ఆశీస్సులు పొందారు.
యేసువా, ఈ సమయమందు మీరు మీ శరీరమంతటా పడిన బాధను చూచి నేను శరీర సుఖములు వెదకుచుండుటకును గృహసుఖములకు విరుద్ధమైన పాపము చేయక ఉండుటకును సహాయం చేయండి. మరియు ప్రపంచ వస్తువుల మీద నాకు గల ప్రేమనంతా తీసివేసి మీ మీద మాత్రము ప్రేమ.
గుడ్ ఫ్రైడే సందర్భంగా క్రీస్తు శిలువ ఆరాధన కార్యక్రమంలో వైసీపీ మహిళా నాయకురాలు మాజీ జడ్పీ చైర్పర్సన్ నల్లగట్ల సుధారాణి యేసు శిలువ మోస్తూ భక్తులతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవుని పాటలు ఆరాధిస్తూ సాగిన ఈ కార్యక్రమం తిరువూరు మధిర రోడ్డు నుంచి ప్రారంభమై రాజుపేట వరకు కొనసాగింది. ఈ కార్యక్రమం వేల మంది భక్తులు హాజరై యేసుక్రీస్తు స్తుతి ఆరాధన ఆలపించి పురవీధుల్లో ప్రార్థనలు చేశారు.
తెలుసా రాష్ట్రం దర్శనం కట్టుకున్నది
భారతదేశంలోనే ధైర్యంగా దమ్ముగా ఓటు అడిగే నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని ఎమ్మెల్సీ మొండితోక అరుణ కుమార్ తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 175 స్థానాల్లో విజయం సాధిస్తామనే నమ్మకం ఉందని, ప్రతిపక్షాలు ఇంకా సీట్లు పంచుకోవటం, అభ్యర్థుల్ని ఏరుకోవటంలోనే ఉన్నారని అన్నారు. మొన్నటి వరకు నేనే ముఖ్యమంత్రి అని మాట్లాడిన పవన్ కళ్యాణ్ 20 సీట్లతో సరిపెట్టుకున్నారని, వాళ్ళని నమ్మే స్థితిలో రాష్ట్ర ప్రజలు లేరని అన్నారు.
మమ్మల్ని ఆశీర్వదించండి చెప్పాం. ఇన్ని రాజకీయ పార్టీలు, జాతీయ పార్టీలు, రాష్ట్ర పార్టీలు ఈ 100 సంవత్సరాల చరిత్రలో ఏ పార్టీ కూడా ఈ మాట మాట్లాడలేదు. అతిపెద్ద మాట ఇది. ఆ పెద్ద మాట అంటే ఆ మాట అన్నందుకు ఎంతో నమ్మకం ఉంటేనే కానీ ఆ మాటను, ఎందుకంటే ఇచ్చిన వాగ్దానాలని 99% నెరవేర్చాం, ప్రతి ఇంటికి మేలు చేసాం. తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారు, మమ్మల్ని మళ్ళీ ఒకసారి దీవిస్తారు.
ఇప్పుడు రాష్ట్రంలో
ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మేమంతా సిద్ధంగా ఉన్నాం, ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ప్రజలంతా కూడా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి, దీవించడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు కాబట్టి మేమంతా సిద్ధం అని చెప్పి తెలియజేస్తున్నాం. తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారు. తప్పకుండా ఎవరు ఎన్ని పార్టీలతో కలిసినా, ఎంతమంది కుయుక్తులు పడినా, గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
బాపట్ల జిల్లా అమర్తలూరు మండలం కూచిపూడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు చుండూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు మాట్లాడారు. చుండూరు మండలంలో పోయినసారి 4000కు పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీ వచ్చిందని, ఈసారి అందరూ నాయకుల్ని కలుపుకొని మీలో చిన్న చిన్న విభేదాలుంటే అవి అన్ని పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగనన్న ముఖ్యమంత్రి కావాలని, జగనన్న సంక్షేమ పథకాలు ప్రజలకు సేవతో అతి దగ్గరలో అందాయని తెలియజేశారు. మీరు పార్టీ కోసం ఈ ఎలక్షన్ టైంలో కష్టపడి పనిచేయాలని అన్నారు. మండల నాయకులు గాదె శివరామకృష్ణారెడ్డి, రూపేను అప్పిరెడ్డి, రఘురామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం వేమూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ప్రకటించడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిందే. మరి దానికి సంబంధించి రేపు సోమవారం రోజున కూచిపూడి నుండి, అంటే మా స్వగృహం నుండి చిలుమూరు, కొల్లూరు మండలం చిలుమూరు దాకా అందరం కలిసి అక్కడికి వెళ్ళి చర్చిలోను, మసీదులోను, అలానే అక్కడ ఉండేటువంటి ఈశ్వరుడి గుడిలోను ప్రార్థనలు జరుపుకొని చిలుమూరులో ప్రచారం కార్యక్రమం చేద్దామనేది అందరూ 5 మండలాల నాయకులతో మాట్లాడి చర్చించి చేసుకోవడం జరిగింది. అయితే దానికి ప్రధానంగా ఈ యొక్క మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం చుండూరు మండలానికి సంబంధించి తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని, అది తప్పుడు ప్రచారం అని చెప్పేసి తెలియజేయడానికి ఈ యొక్క మీడియా సమావేశం పెట్టడం జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా నాయకుల మధ్య ఒకళ్ళ మీద ఒకళ్ళు అన్నారని చెప్పేసి చెప్తూ మా నాయకుల్ని చిన్నబుచ్చుతూ తెలుగుదేశం ఈసారి చుండూరు మండలంలో చాలా బాగా ఉంటుంది అని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారాన్ని వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. దాన్ని క్రింది స్థాయికి తీసుకొని వెళ్తాం. మేము దాని గురించి మా నాయకులతో చర్చించాం. ఈ రకంగా తెలుగుదేశం వాళ్ళు ఈ రకంగా ప్రచారం చేస్తున్నారు ఏంటి అని అంటే, చిన్న చిన్న
దేశంలో వినూత్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రవేశపెట్టి నూతన అధ్యయనానికి ఆద్యుడు నందమూరి తారక రామారావుని తెలుగుదేశం పార్టీ బాపట్ల పార్లమెంట్ అధ్యక్షులు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా మాటూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఏలూరి మాట్లాడారు. పేదలకు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ప్రజలకు విశేష సేవలు అందించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తాటి నాగేశ్వరరావు, బాపట్ల పార్లమెంటు ఉపాధ్యక్షులు తొండెపు ఆదినారాయణ, నాయకులు ఎస్కే రాజాకు, కామినేని జనార్దన్, షేక్ ఫారూక్, ముద్దన హనుమంతరావు, శివరాత్రి శ్రీనివాసరావు, పోలూరి సింగయ్య, నాగార్జున, పెంట్యల శరత్ శ్రీనివాసరావు, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఆ లక్ష్యాన్ని తప్పకుండా మనందరి ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారో మనం చూశాం. ఈనాడు రాష్ట్రంలో ఉన్న క్లిష్టమైన పరిస్థితి మనం ఒకసారి గమనిస్తే మరలా తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత ఏంటో, ఈ రాష్ట్రానికి ఎందుకు మరలా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరమో మనందరికీ తెలుసు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో మనమందరం కూడా బాధ్యత కలిగిన తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా, అభిమానులుగా ప్రజల్ని సమీకరించి ప్రతిపక్షాలను ఐక్యం చేసి ఒక అద్భుతమైన మెజార్టీతో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి స్థానాన్ని ఉద్యమ స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ 42 సంవత్సరాల క్రితం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో ఏర్పాటు చేయబడిందో, ఆవిర్భవించబడిందో అప్పటి నుంచి నిత్యం ప్రజల పక్షాన పార్టీ ఆవిర్భావ లక్ష్యమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉంది. మనందరికీ తెలుసు, ఆనాడున్న పరిస్థితుల్లో మద్రాసీలుగా గుర్తింపబడుతున్న తెలుగు జాతిని ఒక ఐడెంటిటీ తీసుకొచ్చి, గుర్తింపు తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారి యొక్క ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాగే పార్టీ పెట్టిన 9 నెలల్లో అధికారంలోకి రావడం ద్వారా తరువాత ఎన్నో పరిపాలనా సంస్కరణలకి ఆజ్యం పోసి నాంది పలికి చరమగీతం పాడే పనిలో మనమందరం కూడా భాగస్వాములు అయ్యాం. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు మూడు ఎక్కడికక్కడ గ్రామ స్థాయిలో కార్యకర్తలు అందరూ కూడా సమన్వయంతో కలిసి పనిచేసి ఈ ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు, దుర్మార్గాల్ని ప్రజలకు వివరించవలసిన అవసరం ఉంది. అలాగే అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా డబ్బులు సంపాదించిన జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. మరలా కళ్ళబొల్లి మాటలతో, మాయ మాటలతో బస్సు యాత్ర పేరుతో మరోసారి ప్రజలను వంచడానికి బయలుదేరిన జగన్మోహన్ రెడ్డికి బాయ్ బాయ్ చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఒకటే లక్ష్యం మన ముందు ఉండాలి, ఒకటే గమ్యం మన ముందు ఉండాలి. అదే రాబోయే ఎన్నికల్లో మన కూటమి అభ్యర్థులు అన్ని.
ఎవరెన్ని కుట్రలు కుయుక్తులు పన్నినా రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపును ఆపలేరని బాపట్ల నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ అన్నారు. బాపట్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. రాయల్ మెరైన్ ఫ్యాక్టరీలో ఉద్యోగుల జీతాల కోసం తెచ్చిన 56 లక్షల రూపాయల్ని ప్రభుత్వ అధికారులు సీజ్ చేయడం జరిగిందని మండిపడ్డారు. ఈ విషయంపై ఆయన వివరణ ఇస్తూ గుంటూరు స్టేట్ బ్యాంక్ శాఖ నుంచి 60 లక్షల రూపాయల ఫైనాన్స్ మేనేజర్ తీసుకువచ్చి నిజాంపట్నంలో రాయల్ మెరైన్ కంపెనీలో 4 లక్షల రూపాయలని పేమెంట్ చేసి మిగతా 56 లక్షల రూపాయలని అక్కడి నుంచి వేరొక కంటైనర్ ద్వారా ఫ్యాక్టరీకి పంపించామని తెలిపారు. ఎన్నికల నియమావళిని సంబంధించి అధికారుల తనిఖీల్లో భాగంగా ఈ డబ్బులు సీజ్ చేశారని, దీనికి సంబంధించి అన్ని లెక్కలు పక్కాగా ఉన్నాయని తెలిపారు. వేగేశన ఫౌండేషన్ ద్వారా రాజకీయాలకు అతీతంగా సుమారు దశాబ్దాల కాలంగా బాపట్ల ప్రజలకు సేవలందిస్తున్న నాపై బురద చల్లే నైతికత మీకెక్కడిదని ఆయన వైసీపీని ఘాటుగా ప్రశ్నించారు. ధైర్యం ఉంటే వ్యక్తిగతంగానైనా ప్రజాక్షేత్రంలోనైనా నన్ను ఎదుర్కోండి, అంతేగాని నా ఉద్యోగుల పొట్టకొట్టి వాళ్లను రోడ్డు పాలు చేస్తానంటే చూస్తూ ఊరుకోను అని మండిపడ్డారు.
ఆ కంటైనర్ ఏదైతే నిజాంపట్నం నుంచి ఇక్కడికి తీసుకొచ్చిన కంటైనర్లో రొయ్యలతో పాటు అక్కడి నుంచి మేము డబ్బులు ఇక్కడికి వేసి పంపించాము 56 లక్షలు. దాని గురించే ఇప్పుడు మీతో మాట్లాడాలి. ఆ 56 లక్షలు నేను సీజ్ చేయడం జరిగింది. ఆ 56 లక్షలు ఇక్కడికి వచ్చిన సందర్భంలో ముందుగా జరిగిన విషయం మీకు తెలియజేస్తున్నా. మనం గుంటూరు ఎస్బీఐలో మన అకౌంటు ప్రతి 15 రోజులకు ఒకసారి 60 నుంచి 70 లక్షల రూపాయలు ఆ 15 రోజులు కార్మికులు పనిచేసిన దాన్ని బట్టి శాలరీస్ ఉంటాయి. అందులో భాగంగా మొన్న మధ్యాహ్నం 2, 2:30కి బ్యాంక్ నుంచి నేనే సైన్ చేశా చెక్ మీద. బ్యాంకు నుంచి 60 లక్షలు మా ఫైనాన్స్ మేనేజరు అండ్ క్యాషియర్ కారులో 60 లక్షలు డ్రా చేయటం, ఆ డబ్బులు నేరుగా ఇక్కడికి రాకుండా నిజాంపట్నం తీసుకెళ్ళి నిజాంపట్నంలో ఇంకో తలకాయలు తీసేయటం, ఆ ప్రీ ప్రాసెసింగ్ యూనిట్ ఉంది మనకి, నిజాంపట్నం తీసుకెళ్ళి అక్కడ ఒక 4 లక్షల రూపాయలు పేమెంట్లు చేయటం, రికార్డెడ్గా ఆ 4 లక్షలు వాళ్ళు పేమెంట్ చేసిన సంతకాలు గింతకాలు అన్నీ మనం తీసుకున్నట్టుగానే రెగ్యులర్గా 4 లక్షలు పేమెంట్ చేయటం జరిగింది. అప్పుడు మా అకౌంటెంట్ ఒక ఎపెక్స్ అనే కంపెనీ మీద ఇంటర్నల్లో మధ్యవర్తిత్వం చేసే విధంగా ఒక జడ్జి గారిని హైకోర్టు నియమిస్తే, ఒక కేసు నిమిత్తం కొన్ని పేపర్లు సబ్మిట్ చేయడం కోసం ఫోన్ వస్తే ఆ కారులో పేపర్లు ఉండటం వలన ఆయన క్యాషియర్కి మీరు 4 లక్షలు పేమెంట్ చేసి ఈ డబ్బులు ఫ్యాక్టరీకి ఏదన్నా మన లారీలు వెళ్తాయి కదా అందులో వేసేయండి అని ఆయన చెప్పి మళ్ళీ వెంటనే గుంటూరు వెళ్ళటం జరిగింది. ఇక ఆ క్యాషియర్ ఎవరైతే ఉన్నారో ఆయన 4 లక్షల పేమెంట్ అక్కడ చేసేసి ఉన్న 56 లక్షల రూపాయలు మరలా రొయ్యలు రీప్యాకింగ్ అక్కడికి భీమవరం నుంచి వచ్చిన రొయ్యలు అక్కడ కొన్ని రోజు అన్ని లారీలు ఎక్కడికి వచ్చినా అక్కడికి వస్తాయి. ఫస్ట్ కొన్ని ఏ లారీలు ఏ కౌంట్లు ఎక్కడ చేయాలి అనేది అక్కడ నిర్ధారణ చేసుకుని ఎంతమంది లేబర్ రేపు రాబోతున్నారని ఒక నిర్ణయానికి వచ్చి కొన్ని లారీల్లో ఉన్న రొయ్యల్ని అక్కడ తలకాయలు తీసేయటం అలా పెట్టుకుంటాం, అంటే ప్రీ ప్రాసెసింగ్ అంటారు. కొన్ని రొయ్యల్ని మళ్ళీ ఈ ఫ్యాక్టరీకి తీసుకురావటం జరుగుతుంది. అందులో భాగంగా ఒక 7 లారీల దాకా అక్కడ ఉంటే అందులో ఒక 3 లారీలు మీరు ఇక్కడికి డైవర్ట్ చేయటం రోజు జరిగే పని అది. ఒక లారీలో 56 లక్షలు మరి తీసుకెళ్తాం, బండి మీద కష్టం కదని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. అది మన పెళ్ళిళ్ళు ఉండటంలో ఆయన పెళ్ళికి కూడా వెళ్ళాల్సిన పని ఉంది, దానివల్ల బాగా ఒక ట్రేలో నీట్గా సర్ది 56 లక్షలు ఒక ట్రేలో పెట్టి దాని మీద అన్ని ట్రేలు రైలుకి సంబంధించి 160 ట్రేలు.
బాపట్ల మండలం ఆసోదివారిపాలెం మర్రుపోలువారిపాలెం గ్రామంలో బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి సతీమణి రమాదేవి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి ఆ ఓటు వేయటానికి ప్రతి ఒక్కరికి మనసు కలిగితే ఆ ఓటుకు డబ్బులు కూడా తీసుకోకూడదు, వస్తువులు తీసుకోకూడదు, గుడ్డలు తీసుకోకూడదు. ప్రభా ఇది ఘోరమైన పని, లంచం తీసుకోవటం. ప్రభా లంచం లేకుండా ఆ బంగారు రాజు 3000 ఇస్తున్నాడే నాయన, బంగారు నాయన. ఆ నాయనకి వేయకుండా ఉంటే అది కూడే పుట్టదు అసలు, కూడే పుట్టదు.
మీలాంటి వాళ్ళ ఆశీర్వాదాలే కావాలి ఇప్పుడు వీళ్ళకి.
ఘోరంగా చేస్తున్నాను ప్రభా.
ఈసారి గెలిస్తే 4000 పెద్దమ్మ, ఈసారి గెలిస్తే జగనన్న 4000.
4000. అబ్బో భగవంతురా ఏసయ్యా, మా అటువంటి వృద్ధులను కాస్తున్నారు మాకు మా అయ్యా బంగారం అయ్యా, మా అయ్య గురించి గోడాడుతున్నాడు అమ్మ. 24 గంటలు ప్రార్థన చేస్తానే ఉన్నాను ప్రభా.
బాపట్ల జిల్లా చేసాడు పెద్ద ఆయన రఘుపతి గారు.
రఘుపతి గారు ఎమ్మెల్యే గారు కూడా ప్రార్థన చేయి.
మెడికల్ కాలేజీ వస్తుంది, ఇలాంటి పెద్దోళ్ళు ఎక్కడికి వెళ్లకుండా మన బాపట్లలోనే.
కాగితం పుస్తకం ఇచ్చిపోయారు వాళ్ళు, ఆ పుస్తకం ఆడబడేశాను. ఆ చీర ఇచ్చిపోయా, చీర ఇచ్చడానికి వచ్చాడు. నాకు చీర గిర నేను తీసుకునేవాడు కాదయ్యా, నా డబ్బులు గిబ్బులు నేను తీసుకోను బాబు, దేవుడు కూడా లెక్క చెప్పలేమనుకుంటా ఇది తీసుకుంటే నాకు వద్దు అంటే వేస్తా పో, దేవుడు ఎవరికి ఏమంటే అక్కడికి వేస్తా, అంతేగాని ఒకరికి వీళ్ళకి వాళ్ళకని నేను చెప్పిన చెప్పను. దేవుడు ఎవరికి ఏమంటే అదే వేస్తా. న్యాయం ఎవరు చేస్తున్నారో ఆ న్యాయస్తునే లేపుతాం, ఆ న్యాయస్తునే లేపుతాం.
మన ముఖ్యమంత్రి గారు చెప్పే
కానీ.
మనం.
పర్చూరు గ్రామంలోని పెద్ద మసీదులో ప్రార్థన నిర్వహించారు. రానున్న రోజుల్లో ఎలక్షన్లో యాదవ్ బాలాజీ అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని మత పెద్దలు, ముస్లిం సోదరులు కోరారు. ప్రతి ఇంటికి జగన్ను సంక్షేమ పథకాలు అందుతున్నాయని, అందుకే జనం వైసీపీని గెలిపిస్తారని కోరారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ బాషా, నబీ సాహెబు, మేరస కాజావలి, జానమ్మ బాజీ పాల్గొన్నారు.
కొంచెం జరగండి. మెరస మెరస కొంచెం అనుకోండి.
ఓకే.
రాష్ట్ర యూత్ అధ్యక్షుడు. రాష్ట్ర.